హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే నేను సో ఆఫ్టర్ టెన్ మంత్స్ తర్వాత అండి మళ్ళీ మా ఇంట్లో పూజ స్టార్ట్ చేసుకోవడం అనమాట. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు అవ్వడం నాకు ఇంకా సంతోషంగా అనిపించింది. సో ఈరోజైతే నేను పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంట్లో దీపారాధన చేసేసుకున్నాను. చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపించింది. అన్ని రోజులు నాకు అదొక ఫీల్ ఏంటంటే ఇంట్లో పూజ చేసుకోలేదన్న ఫీలింగ్ చాలా ఎక్కువ ఉండేదండి నాకు. ఎందుకంటే నాకు పూజ చేసుకోకపోతే ఏదో వెలితిగా అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో కూడా చికాకులుగా ఉంటుంది నాకు. సో పూజ చేసుకుంటే మనకి ఎంతో పీస్ఫుల్గా అండ్ మనశ్శాంతిగా ఉంటాయి. ఇంట్లో గొడవలు గోళ్ళు అలాంటివి కూడా ఏమీ ఉండవండి. సో నాకంటే పూజ చేసుకుంటే చాలా ఇష్టం. సో అలా మార్నింగ్ లేచి నేను చక్కగా ఇళ్ళన్నీ శుభ్రాలు చేసేసుకొని సో తులసమ్మకి ఇలా అలంకరించి ఆవిడని ఆవిడకి దండం పెట్టుకొని తులసమ్మకి కూడా, సో అలాగే గౌరీ తల్లికి అంటారు కదా, సో మన గడప దగ్గర గౌరీమాతకి ఇలా పెట్టుకుంటే ఎంతో మంచిదండి. సో ఇలా ఆవిడకి స్వాగతం పలుకుతూ, అలాగే మన గడపని ఎప్పుడు కూడా లక్ష్మీదేవితో సమానం అంటారు కదా, ఆవిడకి బొట్లు పెట్టి చక్కగా దీపారాధన చేసుకొని తర్వాత ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో లలితా పరమేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళాం మేము. సో అక్కడ శివయ్య కూడా ఉంటారనమాట. సో అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. సో అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను, చూసి దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వన్స్ అగైన్ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి, అండ్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో నా మీకు కన్నా నాకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, thank you for watching.